అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక 2 రోజుల్లో మనకు డబ్బులు అయితే వేయబోతుంది రెండు పథకాలకు సంబంధించి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో రైతుల కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి మనకు రైతుల సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకు మరొక మారు శుభవార్తనైతే తీసుకొచ్చిందనమాట. ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు భరోసా పిఎం కిసాన్ కింద మరొకసారి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఈ నేపథ్యంలో గతంలో ఎవరికైనా సరే డబ్బులు రైతు భరోసా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 13,500 రూపాయలను అయితే జమ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో అర్హత ఉండి కూడా అప్లై చేసుకోలేకపోయిన వారు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులకు మరొక అవకాశాన్ని అయితే కల్పించింది. రైతులందరూ కూడా మరొకసారి అప్లై చేసుకుంటే వారందరికీ కూడా ఈ డబ్బులను అయితే వేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎవరైతే గతంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉండి కూడా మనకు అర్హత ఉండి కూడా అప్లై చేసుకోలేకపోయిన వారందరికీ కూడా ఈ రైతు భరోసా పిఎం కిసాన్ కింద మరొకసారి డబ్బులు అయితే వేస్తుంది. రైతులు ఈ విషయాన్ని గమనించాలి. ఇక ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా అలాగే ఖచ్చితంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోకుండా ఉన్నా కూడా మీరు వెంటనే లింక్ చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా ఈ రైతు భరోసా పిఎం కిసాన్ కింద మరొకసారి డబ్బులు అయితే వేయబోతుంది. అలాగే మనకు ఈ రైతు భరోసా పిఎం కిసాన్తో పాటు ఖచ్చితంగా మరొక పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇందులో భాగంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయారో మిచాంగ్ తుఫాన్ వల్ల వారందరికీ కూడా ఎకరానికి మనకు 15,000 రూపాయల నుంచి 20-30,000 రూపాయల వరకు కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక సంక్రాంతి లోపు అయితే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే వేయబోతోంది.